ఓం శ్రీ సాయి భగవతి జ్యోతిష్యాలయం, నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్, కేరళ తాంత్రిక్ గురువు గారు పవన్ నంబూద్రి గారు. కేరళ నుంచే నేరుగా పరిష్కారం లభించును. స్త్రీ పురుష వశీకరణం, ప్రేమించి మోసపోవడం, భార్యాభర్తల సమస్యలు, ఎటువంటి సమస్యలైనా సరే ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించును. గురువుగారి phone number nine zero four three six three seven five one two. Om Sairam. Samarth Sadguru Sainath Maharaj key జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈ రోజు వీడియో ఏంటంటే, ఒక అద్భుతమైనటువంటి అవకాశాన్ని అందిస్తున్నాను బిడ్డ. ఇది వదులుకుంటే చాలా బాధపడతావు, అస్సలు చేజార్చుకోవద్దు అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఏమంటున్నారంటే, బాబా ఇన్ని కష్టాలన్నీ నేనే అనుభవిస్తున్నానని నువ్వు చూస్తూ కూడా ఊరుకున్నావా? నా కన్నిటికి విడుదల లేదా? వీటన్నిటికీ కూడా విడుదలిచ్చి మంచి జీవితం సంతోషకరంగా ప్రశాంతకరంగా నాకు ఇవ్వవా? అదే కదా నువ్వు ఏదైనా సరే సమాధానం ఇవ్వడానికి ఇప్పుడు నీ ముందుకు వచ్చాను బిడ్డ. నీకోసం తప్పకుండా ఒక మాట నువ్వు విని తీరాల్సిందే. ఎక్కడ ఎలా ఉండాలి, ఎప్పుడు ఎలా ఉండాలి, ఎప్పుడు ఏం మాట్లాడాలి, ఎప్పుడు ఏం చేయాలి, నీ జీవితం అంటే ఏంటి అంటే ఇవన్నీ కూడా తెలపబడేది నీ బడిలో కాదు, నీ పాఠశాలలో కాదు, నీ గుడిలో కాదు. ఏ జీవితం అంటే జీవితం అంటే ఆకలిగా ఉన్నప్పుడు నీ వాళ్ళు ఎవరు, పరాయి వాళ్ళు ఎవరని తెలుస్తుంది. నీకు ఆకలిగా ఉన్నప్పుడు, నీ మనసు కష్టంగా ఉన్నప్పుడు మాత్రమే నీకోసం ఎవరున్నారో, ఒక్క రూపాయి ఎవరిస్తారో, నీకు పిడికెడు అన్నం ఎవరు పెడతారనే వాళ్ళే ఎక్కువగా ఉన్నారు బిడ్డ. నిన్ను ఆదుకుని దగ్గరికి వచ్చేది ఎవరో తెలుస్తుంది. ఇదే నా జీవితం, ఇది నీ జీవిత పాఠాన్ని తెలుసుకోవడానికి ఎంతో అనుభవం ఉండాలి తల్లి. జీవితంలో కష్టాలు నష్టాలు ఎదుర్కొని జీవితంలో నిలబడేవాడే గొప్పవాడు. అలాంటి గొప్పవారి స్థానంలో ప్రతి ఒక్కరూ కూడా ఉండాలి బిడ్డ. అలాంటి వాటిలో నువ్వు కూడా ఉండాలి. జీవితం అంటే మనిషి అన్నాక ఒక్కొక్కరికి ఒక రకమైన కష్టం ఉంటుంది, ఒక్కొక్కరికి ఒక్కొక్క రకమైన ఇబ్బంది ఉంటుంది. వాటన్నిటినీ నువ్వు తట్టుకుని ఎదుర్కొని నిలబడిన వారే నిజమైన మనిషి. కాబట్టి అలాంటి గొప్ప స్థాయిలో నువ్వు ఉండాలి కదా. కష్టం వచ్చినప్పుడు ఎవరు నీకు దగ్గర ఉన్నారో వాళ్ళే నీ వాళ్ళని చెప్పాను. అలాంటప్పుడు అలాంటి వాళ్ళని ఎప్పటికీ కూడా వదులుకోకు. ఆకలితో ఉన్న నీ కడుపు ఎప్పుడు ఏం చేయాలని నేర్పిస్తుంది. నీలో ప్రతిఫలాన్ని కూడా బయట పెడుతుంది. నీ వాళ్ళు ఎవరిని తెలపడం కాకుండా నీలో ఎంత టాలెంట్ ఉంది, నీలో ఎంత ప్రతిభ ఉంది, నువ్వు ఏం చేయగలవని అన్నీ కూడా బయట పెడుతుంది. అలా ఆకలిగా ఉన్నప్పుడు ఏదో ఒకటి చేయాలి. నీ వల్ల ఏమవుతుందో అదే విషయం చేస్తావు కదా. నీ ప్రతిభ అంటే నీ ప్రతి ఒక్క పని కూడా, అంటే నీ యొక్క ప్రతి ఒక్క పని, నీ యొక్క ప్రతిభను కూడా బయట పెట్టించుకోగల శక్తి ఆకలికి మాత్రమే ఉంది బిడ్డ.
కాబట్టి నువ్వు కష్టపడు, గొప్ప స్థాయికి రావాలి. నీ పట్టుదల చాలా గొప్పదమ్మా. నీ లక్ష్యాన్ని చేరుకోవాల్సిందే. నీ ఆశ కూడా నీ యొక్క అంటే నీ యొక్క ఆశ కూడా చేరుకోవాల్సిందే. నీలో ప్రతిభ ఉంది తల్లి, నీలో సామర్థ్యం ఉందనేది నీకు తెలియదు కదా. జీవితంలో ఎప్పుడు ఏం అవ్వాలనేది నీకు రాసిపెట్టి ఉంటుంది. అది ఎంతకాలం ఉండాలో అది అంతకాలమే ఉంటుంది. ఏది ఎప్పుడు వదిలి వెళ్ళిపోవాలో అప్పుడే వదిలి వెళ్ళిపోతుంది. ఇందులో నువ్వు దేన్ని కూడా ఆపలేవు. నీ చేతిలో ఉన్నది ఒకటే, ఉన్నంత వరకు నీతో ఉన్న వారి విలువ తెలుసుకుని జీవించడం మాత్రమే. అది మనుషులైనా వస్తువులైనా ఎవరైనా సరే మనుషుల్ని బాధ పెట్టద్దు బిడ్డ. ఎవరిని కూడా ఆలస్యం అటు నిర్లక్ష్యం చేయొద్దు. నీ దగ్గరికి ఏ అంటే ఏ విషయం వచ్చినా సరే ఆలోచించు. తప్పకుండా దాని విలువ తెలిసినప్పుడే కదా నీకు దగ్గరవుతుంది. ఒక విషయం నువ్వు గుర్తుంచుకోవాలి, ఓపికగా ఉన్నప్పుడు ఓడిపోవడం జరగదు. ఓపిక లేనివాడు గెలవడం కూడా జరగదు. కాబట్టి కష్టం లేనివాడు సంపాదించలేడు. నిలకడగా అంటే నిలకడ లేనివాడికి సంపాదన కూడా ఉండదు బిడ్డ. కష్టపడి సంపాదించింది ఎప్పటికీ వదలదు. కాబట్టి నేను చెప్పేది ఒక్కటి, ఎప్పుడు కూడా ఓపికగా ఉండు, ఓడిపోకు, కష్టపడి సంపాదించు. ఆ సంపాదనని ఎప్పటికీ కూడా వదిలి వెళ్ళదు. ఎవరేం చేసినా సరే నీ కష్టార్జితం నీతోనే ఉంటుంది. సులభంగా వచ్చేది డబ్బులు ఈజీగా వెళ్ళిపోతుంది. వెళ్ళిపోయినప్పుడు నీకు బాధ అనేది అనిపించదు. నువ్వు కష్టపడి సంపాదించింది ఒక్క రూపాయినా సరే నువ్వు వెలువెల్లా ఆడిపోతావు బిడ్డ. ఎందుకంటే సంపాదించడానికి కష్టపడి సంపాదించుకున్న దానికి విలువ ఎక్కువ ఉంటుంది. జీవితంలో ఉండే అంటే ఎన్నో పరీక్షలు అన్నింటినూ గెలిచినా ఓడినా చింతించవద్దమ్మా. నీకు దొరికేదాన్ని తప్పకుండా దక్కించుకో. అన్నిటినీ తగ్ అంటే దక్కించుకునే శక్తిని ప్రసాదించమని ఆ భగవంతుని కోరు. నాకు ఇది కావాలి అది కావాలని కోరితే భగవంతుడు ఎవరు ఇవ్వరు తల్లి. నువ్వు సంపాదించాలి, ప్రయత్నించాలి, కష్టపడాలి, కృషి చేయాలి. అలాంటప్పుడే నువ్వు కోరుకున్నది నీకు దక్కుతుంది. కాబట్టి అది నీకు దక్కేలా, నువ్వు దక్కించుకునేలా మనోధైర్యాన్ని, శక్తిని ఇవ్వగలను తల్లి. అలాంటప్పుడు భగవంతుని అలాగే కోరు. నీ మాటను మంచిగా మెచ్చుకుంటారు. నీకు కావాల్సింది నీకు అందిస్తారు బిడ్డ. ఈ మాటలన్నీ నీకు చెప్పడానికి ఈరోజు నీ ముందుకు వచ్చిన తల్లి. ఒక్క విషయం బాగా శ్రద్ధగా గమనించు. నువ్వు అద్దం చూసుకున్నప్పుడు అద్దంలోని ప్రతిబింబం ఏదైనా ఉంటే, మరక ఏదైనా ఉంటే వెంటనే నువ్వు ఆ అద్దాన్ని పగలగొట్టావు కదా, నీ ముఖాన్ని కూడా పాడు చేసుకో కదా. అద్దం మీద ఉన్న మార్గం మా అంటే మరక మాత్రమే తుడుచుకుంటావు, అంతే కదా. ఏదైనా సరే నీలో ఉన్న లోపాల్ని, కొరతల్ని చూపించే వాళ్ళు చూపిస్తూనే ఉంటారు బిడ్డ. నీ దగ్గర ఉన్నటువంటి లోపాల్ని ఎత్తి చూపించినా పర్వాలేదు. నీకు కొరత ఉన్నప్పుడు నువ్వు సరిచేసుకో. నీ మీద కోపం తెచ్చుకుని తొందరపడే వాళ్ళ మాటలు విని నువ్వు అవసరం లేదు. దగ్గరే ఉన్నా అంటే నీకు ఉన్నటువంటి నీలో ఉన్నటువంటి పొరపాట్లేంటో సరిచేసుకో తల్లి. అప్పుడే సంతోషంగా ఆనందంగా ఉంటావు, ధైర్యంగా ఉంటావని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరూ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.